అసలు Bhadradri Kurrodu YouTube ఛానల్లో వీడియోలు ఎందుకు పోస్ట్ చేయట్లేదు అనేది మీకైతే డౌట్ కదా. చలి మాత్రం బీభత్సంగా ఉంది, గులాబ్ జాములు అయితే గిలగలగల అంటానే. అన్ఎక్స్పెక్టెడ్ ప్లానింగ్ అవ్వడం వల్ల నేనైతే అసలు రైడింగ్ అనేది చేయలేకపోతున్నా. నానేమో నాన్న వర్క్లో, అమ్మేమో అమ్మ వర్క్లో, నేను ఒక్కనే చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఎటు అయితే వెళ్ళట్లేదు. పిల్లర్స్ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్. అమ్మ ఎలా ఉంది? హ్యాపీనా? హాయ్ హాయ్ అంటే హ్యాపీనా నువ్వు? హ్యాపీ. ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఇల్లు కట్టేటప్పుడు దీని ఖర్చులు ఏంది, ఎక్కడి నుంచి ఏం చేయాలి, అసలు డబ్బులు అయితే బాగా టైట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కటి పెట్టుడే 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 అవుతుంది, కానీ అటు నుంచి రావట్లే, ఇక్కడ నుంచే పోతున్నాయి. ఇల్లు కట్టిస్తే ఇలా ఉంటుంది.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
హే హై గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అసలు Bhadradri Kurrodu YouTube ఛానల్లో వీడియోలు ఎందుకు పోస్ట్ చేయట్లేదు అనేది మీకైతే డౌట్ కదా. చాలామంది నా ఫ్రెండ్ సర్కిల్లో, మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ కూడా అయితే నన్ను అయితే అడగడం జరిగింది, వీడియోలు ఎందుకు చేయట్లేదు అని చెప్పి. దానికి వచ్చేసి ఈరోజు అయితే నీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఇస్తాను. అసలు వీడియోలు ఎందుకు పోస్ట్ చేయట్లేదు, ఏం కారణము అనేది నేను క్లారిటీగా అయితే చెప్తాను. ఇలాగే ఈ వీడియో ఫుల్ వీడియోకి అయితే చూడండి, ఎక్కడైతే స్కిప్ చేయకండి. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. ఈ వీడియో ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది బ్రదర్ వచ్చేసి ఎందుకు యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయట్లేదు, ఎందుకు అప్డేట్ ఇవ్వట్లేదు అనేది మీకైతే అర్థమవుతుంది. ఒక మాట చెప్తాను, మనము ఒక పని మొదలు పెట్టేటప్పుడు ఎన్నో అడ్డంకులు అయితే మనకైతే ఎదురవుతూ ఉంటాయి. అడ్డంకులను కూడా మనము ఎప్పుడు అంటే నెగిటివ్ వేలో చూడకుండా పాజిటివ్ వేలో చూసుకుంటూ మనమైతే కంటిన్యూగా ఇలాగే ముందుకు వెళ్ళిపోతూ ఉంటే అది మనకే మంచిది. ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ మనకి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ అవన్నీ పట్టించుకోకుండా ఇలాగే మనమైతే కంటిన్యూగా ముందుకైతే వెళ్తూ ఉండాలి. నేనైతే వీడియోలు చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నా, ఏమనుకోకండి, అందరికీ సారీ. ఇప్పటి నుంచి అయితే నేను ఏ వర్క్ చేస్తాను అనేది కూడా నేను ప్రతి ఒక్కటి వీడియోలు చేస్తూ చేస్తూ మీకు అయితే పోస్ట్ చేస్తూ ఉంటా. మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ అందరైతే అడగడం జరుగుతుంది. అందుకే ఈ వీడియో ఈరోజు తీసి మీ ముందుకైతే తీసుకొస్తున్నా. ఓకే, మరి ఇలాగే కంటిన్యూగా చూసేయండి. ఈ వీడియో ఏంది, అసలు Bhadradri Kurrodu ఎందుకు వీడియోలు చేయట్లేదు అనేది మీకైతే తెలుస్తుంది. ఇప్పుడైతే ఇంటికి రావడం అనేది జరిగింది గాయస్. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి మా ఇల్లు. లాస్ట్ వీడియో చూసారు కదా, మా నాన్నమ్మతో పాటు చేసిన వీడియో. అది వచ్చేసి మా పాత ఇల్లు. పుట్టింది అయితే అక్కడే, పెరిగింది అయితే ఇక్కడ. ఇక్కడ వచ్చేసి నేను గత ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి అసలు వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. అసలు ఎందుకు Bhadradri Kurrodu వీడియోలు ఆపేసిండు గత త్రీ ఫోర్ మంత్స్ అని చెప్పి మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఇల్లు అయితే కట్టిస్తున్నాము. అందుకనే వీడియోలు అనేది నేను అప్లోడ్ చేయట్లే. ఇంటి బిజీ వర్క్లో ఉండి ఉండి వీడియోలు అనేది కరెక్ట్గా తీయట్లే, అప్లోడ్ చేయట్లే. ఇది వచ్చేసి మా ఎంట్రన్స్ చూపిస్తాను, ఏమనుకోకండి. ఇల్లు కడుతున్నాం కాబట్టి లోపటంతా ఎక్కడికెక్కడ చెత్త ఉంటుంది కొంచెము. నేను అయోధ్య రైడ్ కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత అమ్మ నాన్న వాళ్ళు అయితే ప్లాన్ చేస్తారు. అందుకనే నేనైతే వీడియోలు అనేది పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇది వచ్చేసి నేను నైట్ ఏడైతే పడుకుంటున్నా, చలి మాత్రం బీభత్సంగా ఉంది. గులాబ్ జాములు అయితే గిలగలగల అంటున్నాయి. అందుకని నాన్న వచ్చేసి పైన ఈ మంచు పడకుండా ఈ చిన్న జుగాడైతే చేసిండు. ప్రజెంట్ అయితే ఇల్లు వచ్చేసి సన్సైడ్ లెవెల్ అయితే కంప్లీట్ అయ్యింది. ఈ మన సన్సైడ్ సెంటరింగ్ కొడతారు కదా, అది వచ్చేసి ఫోర్ ఫైవ్ డేస్ టైం అడిగేసరికి నేనైతే ఇల్లు మొత్తం క్యూరింగ్ చేస్తున్నా. మనకి క్యూరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను స్టార్టింగ్లో ఇల్లు ఎలా స్టార్ట్ చేసా, ఏ ఏ పూజలు జరిగినాయి అనేది మీకు చూపిస్తాను. టూ మంత్స్ బ్యాక్ వెనక్కి అయితే వెళ్దాం.
ఇటు పట్టుకోండి ఇద్దరు. ఓం ధ్రువం దే రాజా వరుణో, ఇటు తిరగండి. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవహత్మి ధ్రువం తేంద్రశాస్తున్నా ఏతాన్ ధ్రువం. మీకు ఇష్టమైన దేవుడు ఎవరు? అయ్యప్ప స్వామి. ఓం ధర్మశాస్త్రాయతే మహాశాస్త్రాయ దివి తన్నో ధర్మశాస్త్ర ప్రచోదయాదు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమో నమః. చెప్పండి. మమ సర్వ భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్ష యమ దూత శాకిని డాకిని ద్రవ్యోవతర్పణే విలోహితావతయం గోపాలకృష్ణార్యవతయం విశ్వభూతాంష్టామృయాత్ర నమస్తే దేవాయ శతమానం భవతి సదాయ ప్రతిష్ఠేంద్రియాయ శివేంద్రియే ప్రతిష్ఠి. ఒకళ్ళకి ఇచ్చేయండి, బొట్టు పెట్టుది ఒక ఆమె ఇచ్చేయండి. ఆడబెట్టేది ఉందా?
వదినా బొట్లు పెట్టు.
ఆడబెట్టేది
ఇగో.
అటు
శతమానం భవతి సదాయ ప్రతిష్ఠేంద్రియాయ శివేంద్రియే ప్రతిష్ఠతి. నువ్వు తీసుకోమా శంకు. బస్ దానికి కట్టే సూర్య భగవాన్ దండం పెట్టుకున్నావా?
అయ్యపాడకు వచ్చింది,
వెయ్యి. ఓం ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవా.
అయ్యపాడకు వచ్చింది ఇప్పుడే.
ఆ గుంటలో మాలేయండి, దగ్గర పెట్టుకోండి, గుంటలో మాలేయండి.
కింద పెట్టుకో, అక్కడ పెట్టుకో. ఇదిగో కాఫీ.
శతమానం భవతి టాపేది కళ్యాణ హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి జై.
జై
మూడు సార్లు చేశారా? వేసిన తర్వాత యంత్రం తీసుకోండి. యంత్రం రాజపరిష్టేంద్రియాశివేంద్రియే ప్రతిష్టతి. శంకుస్థాపన ముహూర్త ముహూర్తోస్తు. ఆ శంకు ఇవ్వండి. ముహూర్త సుముహూర్తో అస్తు.
ముహూర్త సుముహూర్తు అష్టు
ఏదత్తు ముహూర్తకాలే సూర్యాదినామానాం వచ్చిందానుకూల్యతాబల వీరస్తు.
బాంద బాంద నాకు
ఇగో బేడ బేడ శతమానం భవతి సదాయ ప్రతిష్టతే. హరణ పార్వతీపతయే హర హర మహాదేవ హర
వద్దు.
శంభు.
శంభో శంకర భగవానికి జై. ప్రతిష్టతి.
ఎంత జాగ్రత్త చేసినా కూడా ఎవడో ఒకడు బొక్క పెడతానే మనకి బాక్స్ అయిపోయి.
ఇది రేపు బిల్ పెడుతుంది, ఇప్పుడు పోతున్నాం దీన్ని. లేకండి మీరు, లేకండి, ఇంటి పట్టుకో లేపు.
ఇంటికి మనం కట్టించేటప్పుడు ఎంత వాటర్ కొడితే అంత మంచిది. క్యూరింగ్ అనేది గట్టిగా చేయాలి. Minimum to minimum one week నుంచి టెన్ డేస్ మధ్యలో అయితే క్యూరింగ్ అయితే చేయాలి. ఇప్పుడు నేను చూసి చూపిస్తాను కదా, ఇది వచ్చేసి హాలు, పెద్ద హాలు, దగ్గర దగ్గర ఇరవై అడుగులు అయితే ఉంటుంది ఈ హాలు. ఇది వచ్చేసేమో నా బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ బెడ్రూమ్ అంటారు కదా, ఇది వచ్చేసి నా బెడ్రూము. ఇవి ఇంటి వరకు జరుగుతుంది కాబట్టి ఎక్కడికక్కడే వస్తువులు అలా అయితే ఉన్నాయి, ఏమనుకోకండి, కొంచెం గలీజ్ గలీజ్ కనిపిస్తుంది కదా. ఇవి వచ్చేసి నాన్నస్వామి బట్టలు. ప్రతి సంవత్సరం నాన్న వచ్చేసి అయ్యప్ప మాల అయితే వేసుకుంటాడు. ఈ సంవత్సరం వచ్చేసి నాన్నస్వామిది పంతొమ్మిదో సంవత్సరము. లాస్ట్ ఇయర్ అయితే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి. మేమైతే పడి పూజ కూడా పెట్టించాము. ఆ వీడియో కూడా నేను మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే జల్దీ వెళ్ళి చూసేయండి. ఓ ఇది తగులుతుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, ఇది కనిపిస్తుందా? ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది పెద్ద బెడ్రూమ్ ఇది. ఇప్పుడు ఇది వచ్చేసి హాలు. ఈ రెండింటి మధ్యలో నేనైతే వాష్రూమ్ అయితే పెట్టించాను, కనిపిస్తుంది కదా వాష్రూమ్ రెండింటి మధ్యలో. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. రెండింటి మధ్యలో అయితే వాష్రూమ్ అయితే పెట్టించాను. మనకి ఉన్న దాంట్లోనే మనం అయితే అడ్జస్ట్ అవ్వాలి. మనకున్న ప్లేస్లో అయితే నేనైతే ఇల్లు కట్టేయడమే జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ ప్లానింగ్ అవ్వడం వల్ల నేనైతే అసలు రైడింగ్ అనేది చేయలేకపోతున్నా. నానేమో నాన్న వర్క్లో, అమ్మేమో అమ్మ వర్క్లో, నేను ఒక్కనే చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఎటు అయితే వెళ్ళట్లేదు. అందుకనే వీడియోలు అనేవి పోస్ట్ చేయడం చాలా టైం కుదరట్లే నాకు. అసలు చెప్పాలంటే టైం కుదరట్లే. ఇంటి పనుల మీదే బిల్లల కోసము, ఇటుకల కోసము, దర్వాజాల కోసం అటు ఇటు తిరగడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే మేము ఉండేది వచ్చేసి ఇగో దీంట్లో అయితే ఉంటున్నాం. నాన్న వచ్చేసి చిన్న రేకుల షెడ్ అయితే కట్టిండు, దాంట్లో అయితే ఉంటున్నాం. సామాన్లు అనేవి ఏమీ లేవు, అన్నీ మూట కట్టేసి బాబాయ్ ఇంట్లో సన్సెట్ మీద పడేసాము. అత్తయ్యలు ఉంటే కొన్ని సామాన్లు సన్సెట్ మీద పెట్టేసాము. ఓన్లీ ఉండడానికని ఇవి అయితే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చిన్న ఫ్యామిలీ మంచిగా అయితే కట్టిస్తున్నాము. చాలామంది మీ అందరికీ డౌట్ అయితే రావచ్చు, బ్రదర్ ఇల్లు కట్టిస్తున్నారు కదా, మరి ఇటుకలతో ఎందుకు కట్టియట్లే, మరి మీరు బిల్లలతో కట్టిస్తున్నారని చెప్పి మీకైతే డౌట్ అయితే రావచ్చు. అదేంటంటే మనమైతే పిల్లర్స్తో కాబట్టి ఇల్లు కట్టించేది, ఇటుకలతో కట్టించిన ఏం కాదు, బిల్లలతో కట్టించిన ఏం ఏం కాదు. ఎందుకంటే పిల్లర్స్ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్. పిల్లర్ గట్టిగా ఉంటే నువ్వు దేంతో అయినా కట్టించు, వెయిట్లెస్ బ్రిక్స్ అయినా కట్టి, ఇలా బిల్లలతో అయినా కట్టి, లేకపోతే ఇటుకలతో అయినా కట్టి నీకు ఏమీ కాదు. అందుకని నేనైతే డైరెక్ట్గా బిల్లలు అయితే పెట్టించేసాను, ఇటుకలు పెట్టియట్లే. ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఇటుకలైనా బిల్లలైనా ఫుల్ బీభత్సమైన రేట్ ఉంది. అందుకని నేనైతే ఇది వచ్చేసి ఒక బిల్ వచ్చేసి థర్టీ త్రీ రూపీస్ ఇదైతే తెప్పించేసాను. వెయిట్లెస్ వచ్చేసేమో ఫార్టీ త్రీ రూపీస్, దీనికి దానికి టెన్ రూపీస్ తేడా. ఇటుక వచ్చేసేమో నైన్ రూపీస్, టెన్ రూపీస్ ఉంది. ఇప్పుడు మనమైతే కిచెన్ రూమ్లో అయితే ఎంటర్ అయ్యాము. ఇది వచ్చేసి మా అమ్మ ఆఫీసు, ఆఫీస్ అంటే కిచెన్ రూము. ఇప్పుడు మా అమ్మ కూడా ఎంటర్ అవుతుంది, ఇప్పుడే పడుకొని లేచింది మా అమ్మ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కిచెన్ రూము. ఇది వచ్చేసి నైన్ ఇంటూ సెవెన్, కరెక్ట్గా సరిపోయానంత. అమ్మ ఎలా ఉంది, హ్యాపీనా?
హాయ్ హాయ్ అంటే హ్యాపీ నా నువ్వు?
Happy happy.
Happy. Finally అయితే ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ తర్వాత ఇల్లు కట్టడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇల్లు అయితే కట్టిస్తున్నాం. అప్పుడైతే పాత ఇల్లు అయితే ఉండేటోళ్ళం. ఎలా ఉంది మరి నీకు, ఓకేనా?
Okay
నా నాలుగు గది ఓకే ఓకే అంటే మాట్లాడు ఒకసారి.
okay.
Okay అంట. ఇది వచ్చేసి కిచెన్ రూమ్. కిచెన్ రూమ్ తర్వాత మనము మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెళ్దాం. ఇందాక చూపించాను కదా, లోపలికి అయితే తీసుకెళ్తాను. మాస్టర్ బెడ్రూమ్ లోపలికి అయితే వెళ్దాము. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇందాక ఏంటంటే నేను పైనుంచి చూపించా, ఇప్పుడు చూడండి ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి ten and half into eleven and half అంటే పదిన్నర పదకొండున్నర. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసేమో పదిన్నర పది మూడు పదిన్నర అంటే త్రీ ఇంచెస్ చిన్నది చిల్డ్రన్స్ బెడ్రూము కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనమైతే వాటర్ క్యూరింగ్ అయితే చేద్దాము. రోజుకి వచ్చేసి ఒక morning, afternoon or evening three times అయితే గట్టిగా అయితే క్యూరింగ్ చేస్తే ఈ బిల్లలు అనేటివి గట్టిగా అయితే ఉంటాయి. ఇటుకలైనా సరే బిల్లలైనా సరే త్రీ టైమ్స్ అనేది క్యూరింగ్ అనేది చేయాలి. వాటర్ అనేది గట్టిగా కట్టాలి. దీనికి వచ్చేసి మనము ప్లాస్టింగ్ చేసినా కూడా చాలా మంచిగా అయితే అతుక్కుంటుంది. తర్వాత ఏ ఇబ్బంది అనేది మనకైతే ఉంటుంది. అందుకని మనమైతే ఇప్పుడు వాటర్ క్యూరింగ్ చేద్దాం. ఇప్పుడు మనం వాటర్ క్యూరింగ్ చేద్దాం. వాటర్ అనేది కొడదాము. ఎంత కొడితే అంత మంచిది. మీరైనా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ ఎవరైనా ఇల్లు కట్టిస్తే వాటర్ మాత్రం బీభత్సంగా తడపండి. వర్షాకాలంలో వర్షం ఎలా పడితే అలా అమ్మ అయితే మోటార్ అయితే వేసింది, ఒక వాటర్ వస్తున్నాయి. ఎలా తడపాలంటే అలా తడపాలి. అసలు అయితే ఇంకా పైనుంచి అయితే ఇలా పైనుంచి ఉంది కదా, పైనుంచి అయితే వాటర్ పోస్తే ఇంకా మంచిది. ఎట్లయినా నేను ఈవినింగ్ అనేది మళ్ళీ వాటర్ కొడతా, క్యూరింగ్ చేస్తాను మళ్ళీ. పెద్దలు అంటారు కదా, ఇల్లు అయినా కట్టాలి పెళ్ళైనా చేసి చూడాలంటారు కదా. ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఇల్లు కట్టేటప్పుడు దీని ఖర్చులు ఏంది, ఎక్కడి నుంచి ఏం చేయాలి, అసలు డబ్బులు అయితే బాగా టైట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కటి పెట్టుడే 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 అవుతుంది, కానీ అటు నుంచి రావట్లే, ఇక్కడ నుంచే పోతున్నాయి. ఇల్లు కట్టిస్తే ఇలా ఉంటుంది. పెద్దలప్పుడు ఆ సామెత చెప్తే నాకు అసలు ఏం అర్థమయ్యేది, ఇల్లు కట్టిన ఇల్లు కట్టైనా చూడాలంట, లేకపోతే పెళ్లి చేసినా చూడాలంట. ఎందుకంటే ఖర్చులు అనేటివి అంత దారుణంగా ఉంటాయంట. అందుకని ఆ సామెత అనేది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఇప్పుడు నేను అంతకనము అమౌంట్ అనేది ఇంటి మీద ఇన్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి నా జేబులో నుంచి అన్ని డబ్బులు పోతున్నాయి. అసలు అర్థం కావట్లేదు, ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. ఎప్పటి నుంచో సంపాదించింది అన్నీ ప్రతి ఒక్కటి కూడబెట్టి ఒకేసారి బయటకు తీస్తూ ఉంటే ఏంది ఇంతేనా అనిపిస్తుంది నాకైతే.
అందుకనే ఎప్పుడైనా మనం ఏజ్లో ఉన్నప్పుడే గట్టిగా కష్టపడి అమౌంట్ అనేది సంపాదించుకోవాలి. ఇగో ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకైతే ఆ అమౌంట్ అనేది యూజ్ అవుతుంది. చాలామంది ఏమంటారంటే డబ్బులు దాచుకొని ఏం చేస్తావు ఏం చేస్తావు అంటారు కదా, ఇదిగో ఇలాంటివి ఇలాంటి పనులకి యూజ్ అవుతాయి. ఇప్పుడు నాకేందంటే బాగా ఇప్పటి వరకు సన్సెట్ లెవెల్ వరకే నాకు దగ్గర దగ్గర ఫోర్ ప్లస్ అయినాయి, నాకు ఫోర్ ల్యాక్స్ ప్లస్ అయినాయి నాకు. ఇంకా ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి టెన్ అవుతాయో ఫిఫ్టీన్ అవుతాయో తెలియదు. ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత కూడా నేనైతే మీకు ఇల్లు ఇంటి సెరమనీ ఉంటుంది కదా, గృహప్రవేశము, అది కూడా తీసి పెడతాను, తప్పకుండా చూడండి, మంచిగా తీస్తాను. ఇంకా దీంట్లో ఇంకా మోడిఫికేషన్స్ ఏమేమి చేయాలో ప్రతి ఒక్కటైతే నేను ఆలోచిస్తున్నా. మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే దాని గురించి నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇంటికి ఏ టైల్స్ ఇస్తే బెటరు, ప్లస్ ఇంకా పైన సీలింగ్ ఏ డిజైన్స్ ఉంటాయి అనేది కూడా చెప్పండి. మళ్ళీ కింద పాలరాయి పాలరాయి వేపిద్దామా టైల్స్ వేపిద్దామా అనే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నా. మా నాన్న డైరెక్ట్గా అయితే పాలరాయి లేదు టైల్స్ లేదు మొత్తం గచ్చే అంటాడు మా నాన్న. కానీ ఇల్లు అనేది లైఫ్లో ఒకేసారి కట్టిస్తాం కాబట్టి ఏదో ఒకటి చేసి మనమైతే పాలరాయి లేకపోతే గచ్చ అనేది ఆలోచిస్తున్నాము. ఒక step by step step by step work అయితే నడుస్తుంది కాబట్టి నేనైతే మీకు ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే ఇస్తాను. తప్పకుండా ఇలాగే నన్ను ఆదరిస్తారని అనుకుంటానా. ఎండేమో అటు నుంచి కొడుతుంది, నేను ఫోన్ అయితే ఇటు పెట్టాను, నేను మొత్తం నల్లగా కనబడుతున్నా కావచ్చు. ఆ సైడ్ ఉంటే నేనైతే క్లారిటీ ఉండేటోడిని. ఇప్పుడు క్లారిటీ కనిపిస్తున్నాను నేను. ఇందాక ఏంటంటే ఆ పక్కకు ఉన్నా కాబట్టి ఎండ అనేది నా బ్యాక్ సైడ్ ఉండేది. ఇప్పుడు డైరెక్ట్ ఎండ ముఖానికి కొట్టేసరికి కళ్ళు కూడా కనిపించట్లే. ఓకే ఫ్రెండ్స్, నేను ఎంట్రన్స్ చూపించా కానీ ఎంట్రన్స్ దర్వాజా ఎలా ఉందనేది మీకు చూపించలే. ఇప్పుడైతే వెళ్ళి దర్వాజా చూద్దాం. నాన్నస్వామి ఏం చేసిండంటే ఇల్లు కట్టించేటప్పుడు అన్ని ఐడియాస్ ఉంటాయి కదా, అదే ఐడియాస్తో ఒక ఇల్లు అయితే కట్టించిండు. అది ఎక్కడంటే అనుపురెడ్డి పిల్లలు ఒక ఇల్లు కట్టేయడం జరిగింది. అదేంటంటే దర్వాజా మంచి టేకు చెక్కుతో అయితే మేమైతే మంచి డిజైన్ అయితే చేయించాము అనుపురెడ్డి పెళ్ళిలో. అది దర్వాజా వన్ ఇయర్కి మొత్తం కింద పుచ్చుపట్టిపోయింది, పుచ్చుపట్టి మొత్తం వేస్ట్ వేస్ట్ అయిపోయింది. అంత అమౌంట్ పెట్టి పెట్టించి అంత వేస్ట్ వేస్ట్ అయిపోయింది. అందుకనే మా నాన్నకి ఒక మంచి ఐడియా వచ్చి ఈసారి మనకి ఏ టేకు చెక్క అయితే అవసరం లేదని చెప్పి ఈ ఇంటికి వచ్చేసి అన్ని సిమెంట్ దర్వాజాలు అయితే తీసుకొచ్చిండు. ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, కిచెన్ రూమ్కి సిమెంట్ దర్వాజా, మాస్టర్ బెడ్రూమ్కి సిమెంట్ దర్వాజా, బాత్రూమ్కి ఆఖరికి బాత్రూమ్ నేనేమన్నా మామూలుగా ఫైబర్ది ఉంటుంది కదా అది పెట్టిద్దామంటే వద్దు వద్దు అన్ని బిస్కెట్ అయితే అని చెప్పి దీనికి కూడా సిమెంట్ దర్వాజా. ప్లస్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇదిగో దీనికి కూడా సిమెంట్ దర్వాజా, ఆఖరికి కిటికీలో కూడా సిమెంట్ దర్వాజే. మళ్ళీ ఎంట్రన్స్ ఈ దర్వాజానే మనము టేకుది పెట్టిద్దామంటే అస్సలు వద్దు, ఇదే మనకి మెయిన్ అట్రాక్షన్ అని చెప్పి దీన్ని కూడా సిమెంట్ దర్వాజా తీసుకొచ్చిండు. ఇది వచ్చేసి తిరుగురు నుంచి అయితే తెచ్చిండు. అన్నీ వచ్చేసి మాకు దగ్గర దగ్గర ఈ దర్వాజాలు వచ్చేసి మాకు ఫార్టీ థౌజండ్ అయితే అమౌంట్ అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో అయితే అయినాయి. ఎంట్రన్స్లో నుంచి ఈ దర్వాజా నేను మీకు చూపిస్తాను చూడండి. చాలా స్మూత్గా అది టేకు చెక్కలకే ఉంటుంది. చాలా స్మూత్గా క్యూట్గా చూడడానికి కూడా బాగుంది. మేము తెచ్చింది చూసి మా ఊర్లో చాలామంది అయితే తెప్పించడం జరిగింది. కనిపిస్తుంది కదా సిమెంట్ దర్వాజా ఎంట్రన్స్ ఇది. మాకు వచ్చేసేమో ఉత్తర ద్వారము, తూర్పు ద్వారం అనేది మాకు లేదు. అది వచ్చేసి నార్మల్గా మేము చిన్నది పెట్టేసాము. ఇది వచ్చేసి తూర్పు. ఇప్పుడు నేను పెట్టింది వచ్చేసేమో ఉత్తర ద్వారము. ఉత్తర ద్వారానికి కిటికీ వచ్చేసి ఈ సైడ్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా పెట్టించుకోవచ్చు, కానీ మనకి ఏంటంటే చిన్న ప్లేస్ కాబట్టి వన్ సైడే పెట్టించాము. దర్వాజా వచ్చేసి ఇదంతా సిమెంట్ దర్వాజా. వీటిని బిర్లా సిమెంట్తో అయితే తయారైతే చేస్తారు. ఇవి వచ్చేసి తిరుగులో తిరుగురులో అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. చాలా స్మూత్గా చాలా మంచిగా అయితే ఉంటాయి. వీటిని చూసి మా ఊర్లో చాలా మంది అయితే తెప్పించడం జరిగింది. ఈ దర్వాజా కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర మనకి ఎయిట్ థౌజండ్ ప్లస్ అయితే పడ్డది. ఇంకో వెయ్యి రెండు వేలు కలిపితే మనకైతే టేకు దర్వాజా వచ్చేదిలే, కానీ నాన్న వచ్చేసి టేకు దర్వాజా అస్సలే వద్దు, పుచ్చి పట్టిపోతుంది అని చెప్పి సిమెంట్ దర్వాజా అయితే తెప్పించడం జరిగింది. ఇప్పుడు నేను మీకైతే ఇల్లు టాప్ వ్యూ చూపిస్తాను, ఇలాగే చూస్తూ ఉండండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. అసలు ప్లానింగ్ ఎలా ఉంది, ఏ రూమ్స్ ఏ సైడ్ ఉన్నాయి, బాత్రూమ్ ఎక్కడుంది, కిచెన్ రూమ్ ఎక్కడుంది, హాల్ ఎక్కడుంది అనేది మీకైతే అర్థమవుతుంది. ఈ ప్లాన్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే డైరెక్ట్ నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయితే చేయండి. నా దగ్గర వచ్చేసి ఈ ప్లానింగ్తో పాటు ఇంకా త్రీ ఫోర్ ప్లానింగ్స్ అడిషనల్గా అయితే నేనైతే దాచిపెట్టుకుని ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అని చెప్పి మీకు ఎవరైనా కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా అయితే మెసేజ్ అయితే చేస్తే నేనైతే ఆ ప్లానింగ్లో అయితే మీకైతే పంపిస్తాను. ఒక కుంటాలో ఇల్లు ఎలా కట్టాలనేది మీకైతే ఒక మంచి ప్లానింగ్ అయితే డిజైన్ అయితే గీసి మీకు పంపిస్తాను. కావాలనుకునేటోళ్ళు తప్పకుండా నా ఇన్స్టాగ్రామ్, నా Bhadradri kurrodu ఐడి ఉంది కదా, దానికైతే డైరెక్ట్ డిఎం చేయండి అన్న ప్లానింగ్ అని చెప్పి నేనైతే ఒక మంచి మంచి డిజైన్ ప్లానింగ్ అయితే పంపిస్తాను. ఒక కుంట ఒక కుంటాలో టూ బిహెచ్కే ఇల్లు నెంబర్ వన్గా పడుతుంది. అటాచ్ బాత్రూములు, కిచెన్, హాలు మంచి మంచి సైజులు అయితే వస్తాయి. ఇప్పుడు మనము టాప్ వ్యూ నుంచి అయితే చూపిస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్ మన ఇల్లు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని గట్టి కొడితే ఈడైతే నాకైతే వినపడాలి. మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని నేనైతే అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ప్లానింగ్ కావాలంటే చెప్పాను కదా, నా ఇన్స్టాగ్రామ్కి అయితే మెసేజ్ అయితే చేయండి. నేనైతే మంచి మంచి ప్లానింగ్స్ అయితే మీకు అయితే పంపిస్తాను. ఒక కుంటాలో నెంబర్ వన్ ఇల్లు టూ బిహెచ్కే. ఇప్పుడు నాకు వచ్చేసి ఒక కుంట పది గజాలు అంటే వన్ టెన్ గజాస్లో నాకైతే నెంబర్ వన్ ఇల్లు అయితే వచ్చింది. ఇది నా ఇంటి ప్లానింగు. ఇంకో టూ త్రీ మంత్స్ దగ్గర దగ్గర మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా యాడ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నా. ఫిబ్రవరి మార్చ్లోగా ఇల్లంతా కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ నేనైతే వేరే వేరే ప్లేసెస్కి అయితే ట్రావెలింగ్ అయితే చేస్తూ ఉంటాను. ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యింది కూడా నేను మీకు ఒక వీడియో తీసి అయితే పెడతా అన్నాను కదా, పెడతాను తప్పకుండా. ఈ వీడియో ఎలా చూస్తున్నారో ఇల్లు కంప్లీట్ అయిన వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను కదా, ఆ వీడియోని కూడా అలాగే చూసి నన్ను అయితే ఆదరిస్తారని అనుకుంటున్నా. ఓకే మరి ఉంటా, స్టే ట్యూన్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.